Mangalagiri మాజీ ఎమ్మెల్యే నిమ్మగడ్డ రామ్మోహన్ రావు వర్ధంతి సభ గురువారం mangalagiriలో జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri మండల పరిషత్ కార్యాలయం వద్దనున్న నిమ్మగడ్డ సెంటర్లో గురువారం సాయంత్రం mangalagiri మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు 16వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ వర్ధంతి సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి పాసెం రామారావు, పట్టణ కార్యదర్శి వీసం జవహర్లాల్, సిపిఎం నేతలు ఎస్ఎస్ చెంగయ్య, జొన్న శివశంకర్, జేవి రాఘవులు, doctor Sai Prasad, M Ravi, P Balakrishna, D Venkatreddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాసెం, వీసం మాట్లాడారు.
ప్రజాసేవలో తన జీవితాన్ని అర్పించి ఉన్నత కుటుంబంలో పుట్టినప్పటికీ వాళ్ళు మంచి కుటుంబం, మంచి చదువుకొని అనేక రకమైన ఉద్యోగాలు రావాల్సిన వచ్చే సమయం ఉన్నప్పటికీ ఆయన వామపక్ష భావాల వైపు వచ్చి మొదట సమితి ప్రెసిడెంట్గాను, ఆ తర్వాత మండలాధ్యక్షుడుగాను, తర్వాత శాసనసభ్యుడిగాను ఈ mangalagiri నియోజకవర్గానికి ఒక ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా ప్రజాసేవ చేస్తున్న వ్యక్తి కామ్రేడ్ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు. అందరికీ తెలుసు. దాదాపు సమితిగా ఉన్నప్పుడు కొల్లూరు దాకా ఉండేది ఈ ప్రాంతం అంతా. అనేక స్కూళ్ళు నిర్మించడంలో కానీ, ప్రజలకు సేవ చేయడం, రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ అనేక మందికి ఏ విషయం వచ్చినా నేను ఉన్నానని చెప్పేసి ఆయన ప్రధానంగా ఉండటానికి కారణం ఆయన మొదటి నుంచి ఈ వామపక్ష భావాల వైపు ఉండటం అనేది మీ అందరికీ తెలుసు. ఆయన చాలా ఎంత ఎమ్మెల్యే అయినా, ఎంత ఉన్నత కుటుంబం నుంచి వచ్చినా సాదా సీదా మనిషిలాగా రోజు స్కూటర్ మీద తిరుగుతా, రోడ్ల వెంబట పలకరిస్తా, అందరినీ పేరు పేరున పలకరిస్తా, అనేక విలేజ్ల్లో తిరుగుతా సమస్యల మీద పనిచేస్తున్న వ్యక్తి. అటువంటి ప్రజాసేవకులు చాలా అరుదుగా ఉంటారు.
ఆ రోజుల్లో కారు కొనడానికి అవకాశం లేక కాదు, మనల్ని సాధారణ ప్రజలు ప్రతినిధిగా ఎన్నుకున్నారు, మనం సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి పొట్టి నిక్కరేసుకొని సైకిల్ మీద పార్లమెంట్కి వెళ్ళాడు. సైకిల్ మీద వెళ్ళాడు పార్లమెంట్. అట్లా వెళ్ళాడని చెప్పేసి ఆయన తక్కువగా చూడాల. ఆయన పార్లమెంట్లో మాట్లాడుతుంటే నెహ్రూ గారు కూడా చెవులు రిక్కించుకొని వినేవాడు. అంటే సుందరయ్య గారు ఏదైనా ఒక అంశం మాట్లాడితే అది దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశం అయి ఉంటుంది, అందులో మనం ఏదైనా నేర్చుకోవచ్చేమో అని చెప్పేసి అనుకునేవాడు. ఆ వారసత్వం ఆ రోజు కమ్యూనిస్టు ఉద్యమానికి ఉంది. తర్వాత ఏకే గోపాలన్ గారు, ఆయన కేరళలో అత్యుత్తమమైనటువంటి, ఇక్కడ సుందరయ్య గారిని ఎట్లా మనం చేస్తామో ఏకే గోపాలన్ గారిని ఆ రకంగా ప్రజలు రిసీవ్ చేస్తున్నారు. ఆయన కూడా మంచి ఉత్తమమైనటువంటి పార్లమెంటేరియన్. మనం మన రాష్ట్రంలో కూడా సుందరయ్య గారు అసెంబ్లీకి గెలిచాడు, ఏ రకంగా కృషి చేశాడో మీకు తెలుసు. ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి అని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు రామ్మోహన్ రావు గారు. ఎందుకంటే రామ్మోహన్ రావు గారు పుట్టింది భూస్వామి కుటుంబం. భూస్వామి కుటుంబంలో పుట్టి ఆయన జీవితాంతం కష్టజీవుల అభ్యున్నతి కోసం పనిచేశాడు. చిన్న విషయం అది. జీవితాంతం కష్టజీవుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు.
నువ్వు చేసిన ప్రజా పనులు చిరకాలం గుర్తుంటాయి.
మాకు దూరమైనా గాని నిన్ను మరువలేమయ్యా కామ్రేడా నిమ్మగడ్డ జోహార్లయ్యా, నీకు జోహార్లయ్యా.